Anantapuram జిల్లాలో రైతులకు నాణ్యమైన వేరుశనగ విత్తనాలను పంపిణీ చేయడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. శుక్రవారం గుమ్మగట్ట మండల కేంద్రంలోని వ్యవసాయ గోదాము వద్ద వేరుశనగ విత్తన పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి రైతుకు విత్తన పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. వేరుశనగ విత్తనాలను పంపిణీ కేంద్రంలో స్లాట్ పద్ధతిలో రైతులకు పంపిణీ చేస్తున్నామని, దీని ద్వారా విత్తన పంపిణీ కేంద్రంలో ప్రతి ఒక్కరికి విత్తనాలు అందుతాయన్నారు.
ఆత్మకూరు, రాప్తాడు ఎక్కడైనా మనం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక రైతులు చెప్పారు అవగాహన కల్పించట్లేదు. సో కాబట్టే ఇలాంటి మన బార్డర్ మండలాలకి కూడా ఈరోజు కలెక్టర్ గారు వెళ్తున్నారు, మీ అందరితో సమావేశం అవుతున్నారు. ఇప్పుడు దాకా మీరు చెప్పిన 4 అంశాలు నేను నోట్ డౌన్ చేసుకున్నాను. కనుక మీకు తెలుసు, అర ఎకరాల దాకా భూమి ఉంటే ఒక సంచి అంటే 30 కేజీ, అర ఎకరా నుంచి 1 ఎకరా భూమి ఉంటే 2 సంచులు 60 కేజీ, 1 ఎకరా పైబడి ఉంటే 3 సంచులు 90 కేజీ విత్తనాలు. ఇది ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఒక మోతాదు. సో దీనికిన ఎక్కువ అనేది సబ్సిడీలో మనకు లేదు. గనక మీరిచ్చిన సలహా బట్టి ప్రభుత్వానికి మేము లేఖ రాస్తాము. బహుశా రాబోయే సంవత్సరంలో ఇది మనకు ఉపయోగం పడవచ్చు. రాబోయే రోజులో ప్రతి మండలాలో, ప్రతి గ్రామాల్లో మంచి రైతులకి ఒక అవగాహన కార్యక్రమాలు మనము ఏర్పాటు చేయాలి. సో నేను కూడా అందులో కొన్ని పాల్గొంటాను. ఆ సీజన్ బట్టి, అంటే ఇప్పుడు వేరుశనగ వేస్తున్నాం, ఇంకా కొన్ని రోజులు మనం రెడ్ గ్రామ్ చేసుకోవాలా, తర్వాత కాటన్ వేసి చేసుకోవాలా, ఆ విత్తనాల పంపిణీ కార్యక్రమం కూడా మనం చేద్దాం. ఎక్కువ జిల్లాని పర్యటిద్దాం, మారుమూల గ్రామాలకు వెళ్దాం. అక్కడ మనము కలెక్టర్తో పాటు జిల్లా అధికారులు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వీళ్ళ ఒక సలహాలు ఏంటి, సూచనలు ఏంటి మేము విందాం. అప్పుడు మనకు జిల్లాకు ఒక ప్రణాళిక తయారు చేయడంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది.